ఏ పుస్తకమైనా రాయండి, BRS రాదు. శ్రీధర్ బాబు ఘాటు కౌంటర్. కవిత పింక్ బుక్ వ్యాఖ్యలపై తీవ్ర విమర్శ. ఎస్సీ తీర్పు ప్రకారం కంచగచ్చిబౌలి భూములపై స్పష్టత. BRS భయపట్టే రాజకీయాలు ప్రజలకు నమ్మకం ఇవ్వలేవని శ్రీధర్ బాబు పేర్కొన్నారు. కాచిగూడ వద్ద డ్రగ్స్ పట్టు. Techie real estate manager arrest. OG Kush, ganja, charas, hashish, Paris liquor స్వాధీనం. మొత్తం విలువ 40 లక్షలుగా అంచనా. డిజిటల్ లావాదేవీల సరఫరా నెట్వర్క్ పై దర్యాప్తు జరుగుతోంది. ఇజ్రాయెల్ గాజాలో 30% భూభాగాన్ని అదుపులోకి తీసుకుంది. మార్చి 18 నుంచి 1200 ఎయిర్ స్ట్రైక్స్, 51,000 మంది మృతులు. ఐసీజే ఏప్రిల్ 28న విచారణ చేపట్టనుంది. మొత్తం గాయపడ్డ వారి సంఖ్య 1.1 లక్షలకు పైగా చేరింది. SRK restaurant లో నకిలీ పన్నీర్, యూట్యూబర్ ఆరోపణ వైరల్. టోయి రెస్టారెంట్ లో పన్నీర్ అయోడిన్ టెస్ట్ లో ఫెయిల్ అయినట్లు ఆరోపణలు. ఇది soya best dish, starch test తప్పు అని రెస్టారెంట్ క్లారిటీ ఇచ్చింది. సోషల్ మీడియాలో పనీర్ గేట్ ట్రెండింగ్ అవుతోంది. EaseMyTrip పై ఈడీ దాడులు. మహాదేవ్ బెట్టింగ్ కేసులో సంచలనం. దేశవ్యాప్తంగా 50కు పైగా ప్రదేశాల్లో దాడులు. EaseMyTrip కార్యాలయం లక్ష్యంగా మహాదేవ్ యాప్తో మాకు లింక్ లేదు, సహకరిస్తున్నామంటోంది కంపెనీ. పొలిటికల్ లింకులు, బెనామీల ఖాతాలు దర్యాప్తులో ఉన్నాయి.